తెలంగాణ వస్తే ఏదో వస్తుంది, ఏదో వస్తుందని భావించినాం. ఉన్న ఉద్యోగాలు ఊడిపోయినాయి, ఉన్న ప్రాజెక్టులు పోయినాయి. అయినా కూడా గెలిచిన సంఘాలన్నీ కూడా మేనేజ్మెంట్కు అనుకూలమైన సంఘాలే, అడుక్కునే సంఘాలు. ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి కమ్యూనిస్ట్ సంఘాలు అయితే అడుక్కునే సంఘాలు. ఈ జిల్లాలో ఎవరు వచ్చినా ఎవరు పోయినా దమ్ముంటే ఒక ఐదు కొత్త బాయిలు ఈ ఏరియాలో ఓపెన్ చేసి, అండర్ గ్రౌండ్ మైన్లు ఓపెన్ చేస్తే, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థికంగా ఎట్లా దెబ్బ కొట్టిందంటే కార్మికులకు ఎన్ మైనస్ అని ప్లేడే తీసుకొచ్చారు. అప్పుడు ఏఐటీసీ గెలిచి ఉన్నది, ఒక రెండు ఏరియాలో టీఆర్ఎస్ గెలిచింది. విశాలమైన బొగ్గు నిక్షేపాలు ఉన్నాయి. కొత్త బావులు ఓపెన్ చేయాలి. కొత్త బావులకు మర్చిపోయినరు. కొత్త బావిలు ఓపెన్ చేస్తే ఆదివాసులకు కానీ మన ఇక్కడ లోకల్ స్థానికులకు ఉద్యోగాలు వస్తాయి, పర్మనెంట్ ఉద్యోగాలు వస్తాయి. అది టీఆర్ఎస్ ప్రభుత్వం నుండి మొదలు పెడితే ఇప్పుడు కూడా అదే కొనసాగుతుంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా కొత్త బావిలు తీసుకురావడం లేదు. 60,000 మంది ప్రభుత్వం వచ్చినప్పుడు, తెలంగాణ వచ్చినప్పుడు 60,000 మంది కార్మికులు ఉండే, 40 బొగ్గు బావిలు ఉండే. టీఆర్ఎస్ హయాంలో 20 బొగ్గు బావిలకు తగ్గించబడ్డది, 40,000 కార్మికులకు తగ్గించబడ్డది. ఒరిగింది ఏం లేదు. తెలంగాణ వస్తే ఏదో వస్తుంది, ఏదో వస్తుందని భావించినాం. ఉన్న ఉద్యోగాలు ఊడిపోయినాయి, ఉన్న ప్రాజెక్టులు పోయినాయి. అయినా కూడా గెలిచిన సంఘాలన్నీ కూడా మేనేజ్మెంట్కు అనుకూలమైన సంఘాలే, అడుక్కునే సంఘాలు. ఏ ప్రభుత్వం అంటే ఆ ప్రభుత్వానికి కమ్యూనిస్ట్ సంఘాలు అయితే అడుక్కునే సంఘాలు. అయినా కూడా HMS ప్రతిపక్ష పాత్ర సమర్థవంతంగా నిర్వహిస్తుంది. ఈ జిల్లాలో ఎవరు వచ్చినా ఎవరు పోయినా దమ్ముంటే ఒక ఐదు కొత్త బాయిలు ఈ ఏరియాలో ఓపెన్ చేసి, అండర్ గ్రౌండ్ మైన్లు ఓపెన్ చేస్తే వాళ్ళకు, ప్రజలకు న్యాయం, లాభం ఉంటుంది, కంపెనీకి లాభము, గవర్నమెంట్ కూడా లాభం, నిరుద్యోగులకు ఉద్యోగాలు వస్తాయి. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆర్థికంగా ఎట్లా దెబ్బ కొట్టిందంటే కార్మికులకు ఎన్ మైనస్ అని ప్లేడే తీసుకొచ్చారు. అప్పుడు ఏఐటీసీ గెలిచి ఉన్నది, ఒక రెండు ఏరియాలో టీఆర్ఎస్ గెలిచింది. ఎన్ మైనస్ తీసేస్తా అన్నది ఐఎన్టీసీ వాళ్ళు అన్నారు, ఏఐటీసీ కూడా అన్నది ఎన్ మైనస్ తీసేయలే. ఒక 5 గంటల డ్యూటీ పెట్టాలన్నట, 5 గంటల డ్యూటీ పెడితే బాగా పొడవచ్చట, బొగ్గు ప్రొడక్షన్ బాగా వస్తుంది, ఇప్పుడు వస్తలేదు అనే విధంగా మాట్లాడుతున్నారు. 5 గంటల డ్యూటీ పెడితే కార్మికుని భార్య 4 గంటల, 3 గంటలకు లేవాలి. అక్కడ నుండి ఇక్కడ, బెల్లంపల్లి నుండి ఇక్కడ రావాలంటే కనీసం గంట పడుతుంది. గంట ముందు అక్కడ 4 గంటల నుండి స్టార్ట్ కావాలి. 3 గంటలకు భార్య లేవాలి, వంట చేసి పెట్టాలి, టిఫిన్ చేసి పెట్టాలి, లేదంటే పరిగడుపున డ్యూటీకి రావాలి. ఇటువంటి ఆడవాళ్ళను కూడా ఇబ్బంది పెట్టే ఈ టైమింగ్స్ను వ్యతిరేకిస్తూ HMS మాట్లాడింది. పెట్టద్దు, ఇబ్బంది పడుతుంది, ఇబ్బంది పడతారు కార్మికులు, కుటుంబ సభ్యులు కూడా ఇబ్బంది పడతారు. కొడుకు అయ్యను గుర్తుపట్టే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఆయన పడుకున్నప్పుడు లేచి డ్యూటీకి పోతాడు, ఆయన పడుకునే టైంలో ఇంటికి వస్తాడు. ఆదివారం కనబడితే మా మమ్మీ ఈయన ఎవరు అంటే ఏంటిది, ఇజ్జత్ పోతుంది. అటువంటి కార్యక్రమం సింగరేణి చేపడతామంటే గెలిచిన సంఘాలు నోరు మూసుకొని పన్నాయి.